Praise the Lord. దేవుని నామాన్ని మహిమ కలుగును గాక. మరొకసారి కలిసిన భాగ్యాన్ని దేవాది దేవుడు మనకు అందించినందుకు దేవుడికే వందనాలు చెల్లిస్తూ వాక్య భాగంకి వెళ్దాం. ఈ దినమందు మనం ఏం ధ్యానించుకోబోతున్నామంటే, మనం ఒక తప్పు చేసిన తర్వాత మనం బాధపడుతూ ఉంటాం. అదేమిటంటే, దేవుడు నన్ను ఇంకా క్షమించడేమో, నేను ఇంకా మారి ఏం ప్రయోజనం, ఇలాగ పాపంలోనే జీవించిపోతాను, ఇంకేం చేయలేం కదా అని చాలామంది బాధపడుతూ ఉంటారు. అలాగే దావీదు భక్తుడు కూడా ఒక రాసిన కీర్తనలో 77వ కీర్తన చదివినట్లయితే, ఆయన ఎన్నడూ కటాక్షింపక మానునా, ఆయన కోపించి వాత్సల్యం చూపకుండునా, లేకపోతే ఆయన నా మీద చూపించిన ప్రేమ మానిపోయినా, ఆయన కృప మాయమైపోయినా అంటూ తనతో తానే బాధపడుతూ ఉంటాడు. కానీ దానికి దేవుడు అతనికి సమాధానం ఇచ్చినట్టు కూడా మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి దేవుడికి దావీదు అంత గొప్ప భక్తుడిగా తయారు చేయబడ్డాడు. ఆయన ఖచ్చితంగా మనం క్షమించే దేవుడు అండి. ఆయన కోపము నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఏదైనా తప్పు చేసినట్లయితే ఆయన సన్నిధిని ఒప్పుకొని తప్పుకున్నట్లయితే, ఒప్పుకొని మళ్ళీ ఆ పని చేయకూడదు, ఒప్పుకొని తప్పుకున్నట్లయితే దేవుడు ఖచ్చితంగా క్షమించగలడు. ఎందుకంటే దేవుడు దయాదాక్షిణ్యం కలిగిన వ్యక్తి. ఎలాగైతే ఒక కాయిన్కి 2 సైడ్స్ ఉంటాయో అలాగే దేవుడు కూడా, నీవు మంచిగా ఉంటే నిన్ను దేవుడు క్షమించి గొప్పవాడిగా తయారు చేస్తాడు. అదే కానీ నువ్వు చేయనన్న తప్పు మళ్ళీ చేసినట్లయితే దేవుడు ఖచ్చితంగా నిన్ను శిక్షిస్తాడు. కాబట్టి దేవుని శిక్షను అంగీకరించి మనం కానీ తిరిగి మంచి మార్గంలోకి రాగలిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా క్షమించి మనల్ని తన రాజ్యానికి వారసులుగా తయారు చేస్తాడు. కాబట్టి చేసిన తప్పులన్నీ కూడా ఒప్పుకొని దేవుని నామాన్ని మహిమకరంగా తయారు చేయబడుతూ పరలోక రాజ్యానికి వారసులుగా తయారు చేయబడదాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.